హాయ్ అందరికీ, welcome to my channel Mounika's vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చి చికెన్ కర్రీ అండి. ఈజీగా సింపుల్ మెథడ్లో ఎలా చేసుకోవాలో ఈరోజు చూద్దాం. ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా కర్రీ కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకొని ఇందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అండ్ ఆనియన్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచిగా వేగిన తర్వాత దీంట్లోకి స్పూన్ పసుపు వేసుకోవాలి. దీన్ని కూడా పచ్చివాసన లేకుండా వేపుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. దీన్ని కూడా మంచిగా వేపుకోవాలి. ఇవి అన్నీ కూడా మంచిగా వేగిన తర్వాత ఇందులోకి శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు కొంచెం పుదీనా కూడా వేసుకొని వేపుకోవాలి.
చికెన్ని మనం మంచిగా వేపుకోవాలండి. మన చికెన్ కర్రీ టేస్ట్ ఎప్పుడైనా చికెన్ వేపుకోవడంలోనే ఉంటుంది. దీన్ని బాగా ఫ్రై చేసుకొని కలిపి మూత పెట్టేసేయాలి. ఒక 15 మినిట్స్ పాటు దీన్ని మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. 15 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూడండి, ఈ విధంగా కుక్ అయిపోయి ఉంటుంది. చూడండి, మనం ఆనియన్ కట్ చేసి వేసుకోవడం వల్ల చికెన్లోకి గ్రేవీ ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్స్ కారం వేసుకోవాలి. ఇది మంచిగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం గరం మసాలా వేసుకోవాలి. అలాగే ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. వీటన్నిటిని వేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి మనం గ్రేవీ కన్సిస్టెన్సీ కోసం. వాటర్ యాడ్ చేసుకొని మంచిగా కలుపుకొని మళ్ళీ కాసేపు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కొంచెం సాల్ట్ అండ్ కొత్తిమీర యాడ్ చేసుకొని కలిపేసి పెట్టుకోవాలి. కొత్తిమీర కూడా కొంచెం ఒక 5 మినిట్స్ కుక్ అయితే బాగుంటుంది టేస్ట్. కేవలం తక్కువ ఇంగ్రీడియంట్స్ అండ్ ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్తోనే మనం ఈ చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకుంటాం. బేసిక్ చికెన్ కర్రీ అండి, ఎంతో టేస్టీ అండ్ వెరీ ఈజీ. ఈ కర్రీ వైట్ రైస్లోకి, బగారన్నంలోకి, చపాతీలోకి, పుల్కాలోకి దేంట్లోకైనా చాలా బాగుంటుంది. చూడండి ఎంత టెంప్టింగ్గా ఉందో. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.